అందరికీ శుభోదయం. మరి ఇవాళ పొన్నగంటి ఆకుతో కారపొడి ఎలా చేయాలో చూద్దాం. దీన్ని తినడం వల్ల కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. ఇందుకోసం ముందుగా మందపాటి బాణని వేడి చేసుకుని బాణలి వేడెక్కాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు కొలత స్పూన్తో ఒక స్పూన్ వేసుకుని అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత మినపప్పు కూడా ఒక స్పూన్ వేయించుకుని అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్, ఒక చిన్న స్పూన్ నూనె వేసుకుని వేయించుకుని తర్వాత దానిలోకి మూడు స్పూన్లు ధనియాలు వేసుకుని కొలత స్పూన్తోనే, ఏ స్పూన్తో మనం శనగపప్పు వేసుకుంటామో అదే స్పూన్తో మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ మెంతులు, అలాగే కొలత స్పూన్లో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి నెమ్మదిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దగ్గర దగ్గర ఇది ఎనిమిది ఎనిమిది నిమిషాల టైం పడుతుంది. ఇలా వేగిన పప్పు దినుసుల్ని వేరే ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బానెట్లోకి ఒక చేతి నిండుగా మిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి దానిలో ఒక్కొక్క టీ స్పూన్ నూనె వేసి వేయించుకోవాలి. వాటిని కూడా వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బానెట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని చిన్న నిమ్మకాయంత చింతపండు వేసి వేయించుకుని పక్కకి తీసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే బానెట్లోకి మనం రెడీగా పెట్టుకున్న పొన్నగంటి ఆకును రెండు హ్యాండ్ఫుల్, రెండు చేతుల నిండా వస్తుంది పొన్నగంటి ఆకును వేసి నెమ్మదిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చిటపట అని చెప్పేసి అవుతుంది. కొంచెం బాగా వేగిన తర్వాత ఒక రవ్వ పసుపు వేసి స్టవ్ ఆపేసి బానెట్లోనే ఉంచేయాలి. ఇప్పుడు అన్నీ చల్లారాక పప్పు దినుసుల్లోకి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఈ పప్పు దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి వద్దనుకునే వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. ఈ పొన్నగంటి ఆకంటేనే మనకి ఫస్ట్ గుర్తుకొచ్చేది విటమిన్ ఏ. అలాగే దీనిలో ఐరన్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు అదే పొడిలోకి ఎండుమిరపకాయలు, అలాగే నూనెలో వేయించి పెట్టుకున్న చింతపండు కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. విప్ చేసుకోవాలి. కంటిన్యూగా గ్రైండ్ చేయకూడదు. ఇలా వస్తుంది కొంచెం బరక బరకగా. దీనిలోకి ఇప్పుడు మనము వెల్లుల్లి రెబ్బలు అలాగే చల్లారిన పొన్నగంటి ఆకును వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలియ తిప్పుకొని మిక్సీ పట్టుకోవాలి. పొన్నగంటి కారం రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి నెయ్యి వేసుకు తిన్నామంటే రుచి అదిరిపోతుంది. కళ్ళకి చాలా మంచిది. అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. వెల్లుల్లి ఉంది కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. తిన్న వెంటనే మనకేం బెనిఫిట్స్ రావు. మెల్లిగా కొన్ని నెలలు వాడిన తర్వాత కంటి చూపు చెక్ చేసుకున్నామంటే పవర్ అయితే ఖచ్చితంగా తగ్గుతుందండి. అలాగే పిల్లలు పొన్నగంటి పొడి కూరని తినడానికి ఇష్టపడరు. వాళ్ళకైతే ఇలా కారపొడి చేసి పెట్టామంటే బాగా కొంచెంగా కలిపి కొంచెం నెయ్యి వేసి పెట్టామంటే కమ్మగా తింటారు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. గంటితో మనం పొడి కూర చేసుకోవచ్చు, అలాగే పప్పు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, పకోడీ చేసుకోవచ్చు, అలాగే కారపొడి కూడా చేసుకోవచ్చు. దీనిలో ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా మనము పొందొచ్చు ఈజీగా. ఈ పొడి చేయడానికి పొన్నగంటి ఆకు కోసేసి బాగా కడిగేసి నీళ్ళని పోయేంత వరకు విదిల్చి బట్ట మీద వేసి ఆరబెట్టుకోవాలి. బాగా తడంతా పోయిన తర్వాత ఆకుని సపరేట్ చేసేసి ఒకరోజు మనము ఆరబెట్టుకోవాలి.